OSD sir గారిని చంద్రు సార్తో ఉన్నటువంటి అనుబంధాన్ని, అలాగే సార్తో అకాడమిక్స్లో ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా తెలియవలసిందిగా కోరుచున్నాం.
ప్రొఫెసర్ చంద్రునాయక్ గారు పదవీ విరమణ చేస్తున్నారని అంటే నమ్మశక్యంగా లేదు. ఎందుకనంటే ఎంతో యాక్టివ్గా, ఉత్సాహంగా ఏ యాక్టివిటీ అయినా సరే నేను ముందుంటానని నిలబడేటటువంటి మా చంద్రన్న పదవీ విరమణ పొందుతున్నాడంటే నమ్మలేకపోతున్నా. ఎందుకంటే అంత యాక్టివ్గా ఉండేటటువంటి వ్యక్తి ఆయన. ఏదేమైనా పదవిలో జాయిన్ అయిన రోజున మన అందరికీ తెలుసు, పలానా రోజున మనం పదవీ విరమణ పొందుతామని. సో ఇవాళ పదవీ విరమణ పొందుతున్నటువంటి చంద్రునాయక్ అన్న, ఆయనతో మాకున్నటువంటి సంబంధం గత 30 సంవత్సరాల నుంచి ఆయనతో పాటు మేము ఉన్నాం. ఏ కార్యక్రమం అయినా సరే నేను ముందుంటానని చెప్పేసి నిలబడేటటువంటి వ్యక్తి. ఆయన అంటే ఒక ధైర్యం. ఏదైనా ఎక్కడికైనా ప్రోగ్రాంకి వెళ్తూ ఉంటే రోజంతా ఉపవాసం ఉండేవాడు. బట్ నేను ఉపవాసం ఉంటున్నానటువంటి ఫీలింగ్ ఎక్కడ కూడా కనబడకపోయి తినకపోయేవాడు. అది తనకున్నటువంటి ఒక ఖచ్చితమైనటువంటి లక్షణం. ఎంత దూరం పోయినా సరే తను చాలా నిష్ఠతో ఉండేటటువంటి వ్యక్తి. మరి ఎంత నిష్ఠ ఆయనకి భగవంతుడు ఎట్లా ప్రసాదించాడో తెలియదు. కానీ ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి చేసినటువంటి సేవలు అనేక రూపాల్లో, ఆయన యూత్ వెల్ఫేర్ ఆఫీసర్గా, ఎస్సీ సెల్ డైరెక్టర్గా, ఎస్సీ సెల్ డైరెక్టర్గా చాలా కార్యక్రమాలు చేపట్టారు. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా చాలా కార్యక్రమాలు చేపట్టారు. తర్వాత యూనివర్సిటీ యొక్క గ్రీన్ బెల్ట్ డైరెక్టర్గా పనిచేశారు. సో ఈ విధంగా తన యొక్క కెరీర్లో మొత్తంగా వృత్తిరీత్యా ఉపాధ్యాయునిగా ఉంటూనే అడ్మినిస్ట్రేషన్కి తన సహకారాన్ని అందిస్తూ అనేక కార్యక్రమాల్లో తను తన యొక్క ప్రతిభను చాటినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ చంద్రన్న గారు.